నేను మీ మధ్య నుండి రోగము తొలగించెదనని వాక్య భాగంలో ఉంది. వాక్య భాగంలో ఈ విధంగా రాయబడినప్పుడు యాకోబు భక్తుడు ఒక మాట చెప్పాడు. మీకు రోగం వచ్చినప్పుడు, మీకు బాగలేనప్పుడు మీరు మీ పాపములు ఒప్పుకొని ఒకని కొరకు ఒకరు ప్రార్థన చేయండి. నీతిమంతుని ప్రార్థన మనోపూర్వకమైనదై బహు శక్తిగలదై ఉంటుంది. అతడు పాపములు చేసిన వాడైతే తన పాపములు ఒప్పుకుంటే అవి క్షమించబడి రోగం నుంచి విడుదల పొందుతాడు అని వాక్య భాగంలో రాయబడింది. నా ప్రియమైన సహోదరులారా, దేవుడు మనిషికి మంచి మనుగడని ఇవ్వడానికి, మంచి జీవితాన్ని ఇవ్వడానికి ఆయన వాక్యాల్ని బోధించాడు. ఆ వాక్యాలలో ముఖ్యంగా రాయబడిన విషయం ఏంటంటే, ఒకని భారములు ఒకరు భరించాలి. గలతీయులకు రాసిన పత్రిక 6:2 వాక్యంలో ఒకని భారములు ఒకడు భరించి ఇలాగ క్రీస్తు నియమమును పూర్తిగా నెరవేర్చుడి. అంటే నిన్ను వలే నీ పొరుగు వారిని ప్రేమించాలని అర్థం. గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 14వ వాక్యంలో రాయబడిన మాట ఏంటంటే, ధర్మశాస్త్రం అంతయు నిన్ను వలే నీ పొరుగువారిని ప్రేమించుము అను ఒక్క మాటలో సంపూర్ణమై ఉన్నది.